హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు వెంటవచ్చిన సొత్తు. ఈ కథను రచించిన వారు ఎం కామేశ్వరరావు గారు. ఒక ఊళ్ళో ఒక పిసినారి ముసలిది ఉండేది. దాని పిసినిగొట్టుతనం గురించి కథలు చెప్పుకునేవారు. పైకి చూస్తే దానికి గల ఆస్తి ఒక చిల్లులు పడ్డ చిన్న పాక. దాని ముందు ఒక పక్క బాదం చెట్టు, మరొక పక్క కరివేపాకు చెట్టు ఉండేది. ఊళ్ళో దాన్ని చూసి అసహ్యపడని వారు లేరు. ఎవరు దాని జోలికి పోయేవాళ్ళు కాదు. ఆవిడ ఎవరిని దగ్గరికి రానిచ్చేది కాదు. ఎవరన్నా కరివేపాకు కావాలని వస్తే ముసలిది గుప్పెడు బియ్యం తీసుకుని 2 రెమ్మలు ఇచ్చేది. ఊళ్ళో పిల్లలు బాదం పళ్ళ కోసం వస్తే కానీ తీసుకుని ఒక పండు ఇచ్చేది. దాని గుడిసె లోపల వంటకుండలు, ఒక కుళ్ళు కంపు కొట్టే దిండు, అంతకన్నా కుళ్ళు గొంగళి ఉండేవి. ఆ ఊళ్ళోనే రంగడు అని పనిపాటలు లేని కుర్రవాడు ఒకడు ఉండేవాడు. ముసలిదాన్ని ఆశ్రయిస్తే అది ఎంతో కాలం బతకదు కనుక దాని ఆస్తంతా తనకే వస్తుందని వాడు ఆశపడ్డాడు. రంగడు ఒకనాటి మధ్యాహ్నం వేళ ముసలిదాని పాక దగ్గరికి వచ్చాడు. ఆ సమయంలో ముసలిది బాదం చెట్టు క్రింద గొంగళి పరుచుకొని తల కింద కుళ్ళు దిండి పెట్టుకుని పడుకొని చెట్టు మీదకి ఉడతలు రాకుండా కాపలా కాస్తున్నది. వాడు వస్తూనే, అవ్వా, నీ చెట్టు బాదం పళ్ళు ఎలా ఉన్నాయి అని ముసలిదాన్ని అడిగాడు. ముసలిది రంగణ్ణి ఎగాదిగా చూసి, ఎవరు తిని చూశారు? కావలిస్తే కాని ఇచ్చి పండుకొని తిని చూడు అన్నది. ఈ మాటకి రంగడు నవ్వుకొని, అవ్వా, నువ్వొక్కదానివి పని అంతా ఎలా చేసుకుంటున్నావు? సాయంగా ఉంటాను, నన్ను నీ దగ్గర ఉంచుకోరాదు అని అడిగాడు. ఎందుకు తిండి దండగా అన్నది ముసలిది. దండగలేదవ్వా, 2 రోజులు ఉంచుకొని చూడు. దండగాని తోస్తే పని మానిపించేయి. నీ కరివేపాకు బాదం పళ్ళు 4 వీధులు తిరిగి అమ్ముకుని వస్తా, 4 డబ్బులు ఎక్కువ వస్తాయి. నీ పనులన్నింటిలోనూ ఆసరాగా ఉంటాను అన్నాడు రంగడు. ముసలిది కాస్త ఆలోచించి, సరే, బాదం పళ్ళని ఉడతలు కొట్టకుండా చూస్తూ ఉండు, నాకు తృప్తి కలిగితే నిన్ను పనిలో ఉంచుకుంటాను అని దిండు గొంగళి తీసుకుని గుడిసెలోకి వెళ్ళిపోయింది. రంగడికి ముసలిది తిండి పెడుతున్నందుకు వాడి చేత గుడ్డి చాకరీ చేయించేది. అమ్మకానికి కరివేపాకు రెమ్మలు కూడా లెక్కపెట్టి ఇచ్చేది. కానీ ఒక్క కానీ తక్కువ వచ్చినా ఊరుకునేది కాదు. వాడు బాదం పండు తినాలన్నా కానీ ఇచ్చి కొనుక్కోవలసిందే. రంగడు ఇవన్నీ భరించి ముసలిదాని చావు కోసం ఎదురుచూస్తున్నాడు. కొంతకాలం గడిచాక ముసలిదాని శక్తి పూర్తిగా ఉడిగిపోయింది. అది తనకు రోజులు దగ్గర పడుతున్నాయని గ్రహించింది. తన పాక ఊరికే పోవటం దేనికని తనకు తెలిసిన శెట్టి దగ్గర ఆ పాక తాకట్టు పెట్టి ఆమె డబ్బు తెచ్చుకున్నది.
ముసలిది ఇంటికి వెళ్ళిపోయాక కాసేపటికి రంగడు కరివేపాకు అమ్ముతూ శెట్టిగారింటి పక్కగా వచ్చాడు. శెట్టి వాణ్ణి చూసి, ముసలిముండ పాక తాకట్టు పెట్టి 200 తీసుకుని వెళ్ళింది, అందులో నీ వాటా ఎంతరా అని వెకిలిగా నవ్వుతూ అడిగాడు. ముసలిది ఇల్లు కూడా సొమ్ము చేసిందన్నమాట. అయితే ఆ డబ్బు ఎక్కడికి పోతుందిలే అని మనసులో అనుకుంటూ రంగడు వెళ్ళిపోయాడు. రాత్రిపూట ముసలిది పాకలో పడుకుంటుంది. రంగడు బాదం చెట్టు కింద పడుకుంటాడు. ఒక రాత్రివేళ పాకలో అలికిడి విని రంగడు తలుపు కంతలో నుంచి లోపలికి చూశాడు. లోపల ముసలిది శెట్టి దగ్గర తెచ్చిన రూపాయలు దీపం ముందు లెక్క పెట్టుకుంటున్నది. నువ్వు చావగానే అదంతా నాకు దక్కేదేలే ముసలిదానా అనుకొని రంగడు తిరిగి వెళ్ళి బాదం చెట్టు కింద పడుకున్నాడు. ఇలా దాచిన డబ్బు ముసలిదాని దగ్గర ఇంకా చాలా ఉన్నదని వాడి నమ్మకం. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు ముసలిది లేవలేదు. దానికేదో జబ్బు చేసింది. గొంగళి పరుచుకొని పడుకొని ఊపిరి పీల్చడానికి కూడా కష్టపడుతున్నది. తనకు చావు దగ్గర పడిందని గ్రహించి ఆమె రంగడితో, నాయనా, నాకు చావు ముంచుకు వస్తున్నది, పద పోయి వల్లకాట్లో కూర్చుందాము, ఇక్కడే చచ్చానంటే మోసేవాళ్లు చాలా డబ్బు అడుగుతారు అంటూ లేచి కూర్చున్నది. రంగడు చిరాకుపడి, వల్లకాటికి పోయినంత మాత్రాన ఖర్చు తప్పుతుందా? కట్టెలు మనుషులు కావద్దా అన్నాడు. కాల్చటం దేనికిరా, డబ్బు దండగా, పూడ్చేస్తే పోలా? గొయ్యి తవ్వటానికి కూడా బోరుడు డబ్బు అడుగుతారు. ఆ గొయ్యి నువ్వే తవ్వు, నేను చెట్టు కింద పడుకుంటాను. నా ప్రాణం గుటుక్కుమనగానే ఆ గోతులో నన్ను పూడ్చిపెట్టు అన్నది ముసలిది. ముసలిది ఆదా చేసిందంతా తనకే లాభం అనుకున్నాడు రంగడు. రంగడి సహాయంతో ముసలిది గొంగళి దిండు తీసుకుని బయలుదేరింది. రంగడు గుణపం తీసుకున్నాడు. ఇద్దరూ శ్మశానానికి చేరారు. ముసలిది ఒక చింత చెట్టు క్రింద దిండు మీద తలపెట్టి పడుకుని గొంగళి కప్పుకున్నది. రంగడు గుంట తవ్వనారంభించాడు. మధ్యలో ముసలిది, గొయ్యి తవ్వటం అయిందా నాయనా అని అడిగింది. అవగానే నీకు చెబుతాలే అవ్వా, నువ్వు పడుకో అన్నాడు రంగడు. రంగడు గొయ్యి తవ్వటం పూర్తి చేసేసరికి ఆఖరి జాము అయింది. అవ్వా, గొయ్యి తయారైంది చూడు అన్నాడు రంగడు. ముసలిది పలకలేదు. దాని ప్రాణం పోయి చాలాసేపయింది. పీడ విరగడైంది. పాకలో ఉన్న డబ్బంతా నాదే అని సంతోషించిన రంగడు ముసలిదాని కుళ్ళు దిండు కుళ్ళు గొంగళి చేత్తో తాకటానికి అసహ్యం వేసి వాటిని కర్రతో గోతిలోకి తోసి తర్వాత ముసలిదాన్ని గోతిలో పడుకోబెట్టి మన్ను కప్పి గబగబా పాకకు తిరిగి వచ్చాడు. వాడు లాంతరు వెలిగించి పాకంతా వెతికాడు. నేలంతా తవ్వాడు. ఎక్కడా చిల్లి గవ్వలేదు. పాక మీది ఆకులు పీకి చూశాడు. ఏమీ ప్రయోజనం లేకపోయింది. ముసలిది పాక తాకట్టు పెట్టిన రాత్రి ఆ డబ్బు కాజేసినా బాగుండేది. ఆ డబ్బు కూడా మాయమైంది. తాను ఏ జన్మలోనో ముసలిదానికి ఇంత రుణపడి ఉండి దానికి చాకరీ చేశాడు. తనకింకేమీ దక్కలేదు. ముసలిది తన డబ్బంతా ఆ కుళ్ళు దిండులో పెట్టుకుని తన వెంట తీసుకుపోయిందన్న సంగతి రంగడికి తట్టలేదు.
తెల్లవారు వస్తున్నది. పాకంతా ధ్వంసం చేసినందుకు తనకు శిక్ష జరుగుతుందని తెలిసి రంగడు చీకటిలోనే ఆ ఊరు విడిచి పారిపోయాడు. మరొక కథ పేరు గర్వభంగం. ఈ కథను రచించిన వారు బి శ్రీనివాసులు రెడ్డి గారు. పాండ్యరాజు సభలో విష్ణుశర్మ అనే పండితుడు ఉండేవాడు. ఆ పండితుడంటే రాజుకు ఎక్కడలేని గౌరవం. రాజుగారి అండ చూసుకుని విష్ణుశర్మ ఆ రాజ్యంలోని మిగతా పండితులందరి వద్ద కప్పం వసూలు చేసేవాడు. ఎవరైనా ఆయనకు కప్పం కట్ట నిరాకరిస్తే వారు ఆయనతో శాస్త్రవాదం చేసి ఓడించాలి. ఈ కారణంగా విష్ణుశర్మకు పండిత కోలాహలుడు అన్న పేరు వచ్చింది. ఈ కోలాహలుడితో వేగలేక చాలామంది పండితులు ఆ రాజ్యం వదిలి పొరుగు రాజ్యాలకి వలస వెళ్లారు. ఆ రాజ్యంలో మహాభాష్యభట్టు అనే పండితుడు ఉండేవాడు. ఆయన గొప్ప పండితుడే కాక పరమ సాత్వికుడు. ఆయన కోలాహలుడితో గొడవ ఎందుకని మిగిలిన పండితులాగానే కోలాహలుడికి కప్పం చెల్లిస్తూ వచ్చాడు. మహాభాష్యభట్టు వద్ద యామునుడు అనే ఒక వటువు శిష్యుడుగా ఉండేవాడు. ఆ యామునుడు గురువు వద్ద సమస్త శాస్త్రాలు చదివాడు. అతనిది చురుకైన బుద్ధి. కోలాహలుడికి 2 సంవత్సరాలు కప్పం కట్టక మహాభాష్యభట్టు బాకీ పడ్డాడు. ఆ బాకీ వసూలు చేసుకుని రమ్మని కోలాహలుడు వంజీ అనే తన శిష్యుణ్ణి పంపాడు. వంజీ నక్షత్రకుడు లాంటివాడు. వంజీ మహాభాష్యభట్టు ఇంటికి వెళ్ళేసరికి ఆ పండితుడు పనిమీద గ్రామాంతరం వెళ్ళి ఉన్నాడు. వంజీ మహాభాష్యభట్టును గురించి వెటకారంగానూ తేలికగానూ మాట్లాడుతూ యామనుడితో కప్పం బాకీ గురించి చెప్పాడు. తన గురువును గురించి వంజీ అంత లోకుగా మాట్లాడటము యామనుడు సహించలేక, మా గురువుగారు మీ గురువుకు అసలు కప్పం ఎందుకు కట్టాలి? పాండిత్యంలో మీ గురువుకు తీసిపోతాడా అని అడిగాడు. అయితే మీ గురువును మా గురువుతో శాస్త్రంలో పోటీ చేసి ఓడించమను, అప్పుడు 2 సంవత్సరాల కప్పం బాకీ చెల్లుబడిపోతుంది అన్నాడు వంజీ. మీ గురువును ఓడించటానికి మా గురువుగారు ఇల్లు కదిలి అంత దూరం రావాలా? పద, నేనే వచ్చి ఓడిస్తాను, కప్పం కట్టే బాధ అందరికీ లేకుండా పోతుంది అంటూ యామనుడు వంజీ వెంట రాజసభకు బయలుదేరాడు. యామనుడు ఎందుకు వచ్చాడో తెలుసుకున్న మీదట రాజసభలో ఉన్నవాళ్లు, ఈ పొట్టేలును కొండ ఢీకొనబోతున్నదా అన్నారు. రాణికి మాత్రము కోలాహలుడి మీద సదభిప్రాయం లేదు. ఆమె యామనుణ్ణి చూసి నిప్పురవలాగున్నాడు. గడ్డివామి ఎంత పెద్దదైతేనేమి దాన్ని బూడిద చేయటానికి ఒక నిప్పురవ్వ చాలును అనుకున్నది. కోలాహలుడికి యామనుడికి పోటీ ప్రారంభమైంది. కోలాహలుడు యామనుణ్ణి కొన్ని వ్యాకరణ సంబంధమైన ప్రశ్నలు, తర్క సంబంధమైన ప్రశ్నలు వేశాడు. వాటికి యామనుడు తేలికగా సమాధానాలు చెప్పాడు. తర్వాత కోలాహలుడు యామనుడితో, నువ్వు నీ ఇష్టం వచ్చిన ప్రతిపాదన చెయ్యి, దాన్ని నేను ఖండిస్తాను. నేను ఖండించలేకపోతే నువ్వే ఖండించు, అప్పుడు విజయం నీదైతుంది అన్నాడు.
యామనుడు నవ్వుతూ, మీ అమ్మ గొడ్రాలు కాదు అన్నాడు. అది నిర్వివాదం, ఎవరూ ఖండించలేరు అన్నాడు కోలాహలుడు. పాండ్యరాజు ధర్మాత్ముడు అన్నాడు యామనుడు. అది నిర్వివాదమే అన్నాడు కోలాహలుడు. మహారాణి మహాపతివ్రత అన్నాడు యామనుడు. దాన్ని కూడా ఎవరూ ఖండించలేరు అన్నాడు కోలాహలుడు. ముఖము కందగడ్డలాగా చేసుకున్నాడు. మీరు ఓడారు, నేను ముందు చెప్పిన మూడు విషయాల్ని ఖండించగలను అన్నాడు యామనుడు. ఈ మాట విని సభికులందరూ నిర్ఘాంతపోయారు. మీరు మీ అమ్మకు ఒక్కడే కొడుకు, ఏకపుత్రోహ్య పుత్ర ఇతి లోకవాదాత్ అని మనుసంహితలో ఉన్నది. అందుచేత మీ తల్లికి ఒక కొడుకు ఉండి కూడా గొడ్రాలితో సమానమే. ఇక రాజుగారి సంగతి. సర్వతో ధర్మ షడ్భాగో రాజ్ఞో భవతి రక్షతః అధర్మాదపి షడ్భాగో భవత్యస్యహ్య రక్షతః అని కూడా మనుసంహితలో ఉన్నది. అంటే ప్రజలు చేసే పుణ్యపాపాలలో ఆరో వంతు రాజుకు సంక్రమిస్తుంది. ఈ కలికాలంలో రాజు ఎంత ధర్మాత్ముడైనా ప్రజలు అంతులేని పాపాలు చేస్తూ ఉంటారు. వాటిలో ఆరో వంతు రాజుకు చెందుతుంది. ఆ కారణంగా రాజు పూర్తిగా ధర్మాత్ముడు కాలేడు. ఇక రాణిగారి సంగతి. మనుసంహితలో రాజును గురించి ఇలా ఉన్నది. ఇక రాణిగారి సంగతి. మనుసంహితలో రాజుగారి గురించి ఇలా ఉన్నది. రాజులలో అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు, యముడు, కుబేరుడు, వరుణుడు, ఇంద్రుడు అన్న 8 మంది ఉండగా ఆ 8 మందికి భార్య అయిన రాణిగారు పతివ్రత ఎలా అవుతుంది అన్నాడు యామనుడు. రాజు సభికులు యామనుడి చమత్కారాన్ని మెచ్చుకున్నారు. కోలాహలుడు ఓడిపోయి తల వంచుకొని సభ నుంచి వెళ్ళిపోయాడు. మరొక కథ. కథ పేరు రాములకు శాస్తి. ఈ కథను రచించిన వారు ఇంద్రజాలికుడైన ఏసి సర్కార్ గారు. కృష్ణా నదీ తీరాన ఒక గ్రామంలో రాములు, చంద్రు అనే ఇద్దరు రైతులు ఉండేవారు. రాములు వట్టి సోమరి, కపటి, అసూయాపరుడూను. చంద్రు కష్టపడి పనిచేసేవాడు, నిష్కలమైన మనసు కలవాడు, స్నేహపాత్రుడు కూడా. ఆ కారణం చేత చంద్రు పొలాలు చక్కగా పండుతూ వచ్చాయి. అతను డబ్బు వెనక వేస్తూ వచ్చాడు. కానీ రాములు మాత్రము పొలం పనికి ఒళ్ళు వంగక తన లాటి సోమరులతో చేరి వ్యర్థంగా కబుర్లాడుతూ నష్టపోసాగాడు. చంద్రు తన దశ బాగా ఉండటం చూసుకుని పొలం పని చూడటానికి కూలీలను వినియోగించి బాతుగుడ్ల వ్యాపారం ప్రారంభించాడు. అందులో కూడా అతనికి బాగా కలిసి వచ్చింది. రాములతో అతని మిత్రులు కొందరు, చంద్రు బాతుగుడ్ల వ్యాపారం పెట్టి రెండు చేతులా సంపాదిస్తున్నాడు, నీకు వ్యవసాయం కూడా అచ్చి రావటం లేదు, నువ్వు కూడా బాతుగుడ్ల వ్యాపారం పెట్టి చూడరాదు అంటూ సలహా ఇచ్చారు. రాములు చంద్రు ఇంటికి వెళ్ళి బాతుగుడ్ల వ్యాపారం వైనం అడిగాడు. చంద్రు దాపరికం లేకుండా రాములకు అంతా చెప్పాడు.
రాములు కొన్ని బాతుల్ని కొన్నాడు. కానీ వాటి పోషణ సరిగ్గా చేసే ఓపిక అతడికి లేకపోయింది. ఆ కారణం చేత రాములు కొన్న బాతులు తగినన్ని గుడ్లు పెట్టలేదు. చంద్రు పెంచే బాతులు ఆరోగ్యంగా ఉండి చాలా ఎక్కువ గుడ్లు పెట్టాయి. బజారులో చంద్రు దుకాణం సరసనే రాములు కూడా తన దుకాణం పెట్టాడు. రాములు దురాశాపరుడు కావటం చేత అవకాశం దొరికినప్పుడల్లా చంద్రు తట్టలో నుంచి గుడ్లు కాజేస్తూ ఉండేవాడు. రాములు ప్రతిరోజు తన గుడ్లు దొంగిలిస్తూ ఉంటే ఒకనాడు చంద్రు అతన్ని పట్టుకొని ఇలా మరెన్నడూ చేయవద్దని హెచ్చరించాడు. కానీ రాములు చంద్రు గుడ్లని దొంగిలించడం మానలేదు. చంద్రు వెళ్ళి న్యాయాధికారి వద్ద రాములు మీద ఫిర్యాదు చేస్తూ రాములు తన తట్ట నుంచి 20 గుడ్లు దొంగిలించాడని చెప్పాడు. ఆ గుడ్లన్నీ తన బాతులు పెట్టినవేనని రాములు న్యాయాధికారితో అన్నాడు. దొంగతనం రుజువు కానందున న్యాయాధికారి ఫిర్యాదును కొట్టివేశాడు. చంద్రు విచారంగా ఇంటికి వెళ్ళాడు. అతని భార్య అతనితో, దిగులు పడి కూర్చుంటే ఏం లాభము, ఆ దొంగ వెధవుని శిక్షించే మార్గం ఏదైనా చూడు అన్నది. ఎంత ఆలోచించినా నాకు దారి కనిపించడం లేదు అన్నాడు చంద్రు. మన గణపతి మామయ్య తంత్రాలకు పెట్టింది పేరు. వెళ్ళి అడిగితే ఆయన ఏమైనా సలహా చెబుతాడేమో అన్నది చంద్రు భార్య. నిజమే, రేపు ఆయనతో మాట్లాడతాను అన్నాడు చంద్రు. మర్నాడు ఉదయమే చంద్రు గణపతి వద్దకు వెళ్ళి తన సమస్యను వివరించాడు. గణపతి కొంతసేపు దీర్ఘంగా ఆలోచించి, ఒరే అబ్బి, నేను చెప్పినట్టు చేశావంటే దొంగ సులువుగా దొరికిపోతాడు అంటూ ఒక ఉపాయం చెప్పాడు. గణపతి మామ వద్ద సెలవు పుచ్చుకొని చంద్రు ఇంటికి తిరిగి వస్తూ దారిలో పచారీ దుకాణంలో ఏవో దినుసులు కొని ఇంటికి వచ్చి ఒంటరిగా గదిలో కూర్చొని ఏదో చేశాడు. చంద్రు తన గుడ్లను తీసుకుని దుకాణానికి వెళ్ళేసరికి కాస్త ఆలస్యమైంది. అతను దుకాణం తెరిచి గుడ్ల తట్టను దుకాణంలో పెట్టి మంచినీరు తాగి రావటానికి అలా అవతలికి వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేలోగా రాములు అతని తట్టలో నుంచి కొన్ని గుడ్లను కాజేశాడు. చంద్రు తిరిగి వస్తూనే దొంగతనం గుర్తించి దొంగ దొంగ అని కేకలు పెట్టాడు. ఈ కేకలతో రక్షక భటుడు ఒకడు వచ్చి ఏం జరిగింది అని చంద్రుని అడిగాడు. ఈ రాములు నా గుడ్లు కాజేశాడు అన్నాడు చంద్రు. చీచీ, అంతా అబద్ధం అన్నాడు రాములు. ఏమిటిది చంద్రయ్య, వెనక ఒకసారి ఇలాగే ఫిర్యాదు చేశావు, కానీ రుజువు చేయలేకపోయావు అన్నాడు రక్షకభటుడు. ఈసారి రుజువు చేస్తాను అన్నాడు చంద్రు. రాములు, చంద్రు తమ సరుకుతో సహా రక్షకభటుడి వెంట న్యాయస్థానానికి వెళ్లారు. చంద్రును చూసి న్యాయాధికారి మళ్ళీ వచ్చావా అన్నాడు. రాములు తన గుడ్లు దొంగిలించాడని చంద్రు అంటున్నాడండి అని రక్షకభటుడు న్యాయాధికారికి చెప్పాడు. రుజువేమిటి అని న్యాయాధికారి అడిగాడు. రాములు పచ్చిగుడ్లు అమ్ముతాడండి. అతని తట్టలో ఉడకబెట్టిన గుడ్లు ఎందుకున్నాయో తమరు విచారించండి. ఇవాళ నేను పని పెట్టుకుని ఉడకబెట్టిన గుడ్లు తెచ్చాను అన్నాడు చంద్రు.
మిత్రులు కావాలంటే నేను కూడా కొన్ని గుడ్లు ఉడికించి తెచ్చుకున్నానండి అన్నాడు రాములు. చంద్రు న్యాయాధిపతితో, తమరు అతని బుట్టలో ఉన్న ఉడికిన గుడ్లు ఒలిపించినట్లయితే లోపల నా పేరు కనబడుతుంది, కావలిస్తే తమరు పరీక్ష చేయండి అన్నాడు. అలాగే అంటూ న్యాయాధికారి రాములు తట్టలో ఉన్న ఉడికిన గుడ్లను ఏరి వాటిపైన పెంకు ఒలిపించాడు. పెంకు అడుగున ప్రతి గుడ్డు మీద చంద్రు పేరు స్పష్టంగా రాసి ఉంది. చంద్రు నవ్వుతూ, రాములు తన గుడ్ల మీద నా పేరు కనపడేటట్టు చేయటానికి ఏం గారడీ చేశాడో చెప్పమనండి, తల వంచుకొని నా దారిన నేను పోతాను అని న్యాయాధికారితో అన్నాడు. రాములు దొంగతనం చేశాడని నమ్మకం కుదిరి న్యాయాధికారి అతనికి జైలు శిక్ష విధించాడు. చంద్రు సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చి రాములకి తగిన శాస్తి చేశాను అని భార్యతో అన్నాడు. ఎలా జరిగింది అని భార్య అడిగింది. రాములు దొంగిలించిన తన గుడ్ల పెంకులు దిగువన తన పేర్లు ఉండటంతో దొంగతనము రుజువైన సంగతి చంద్రు తన భార్యకు చెప్పాడు. అసలు గుడ్ల పెంకు కింద నీ పేరు ఎలా వచ్చింది అని భార్య అడిగింది. అదా, అది గణపతి మామ చెప్పిన యుక్తి. మామ దగ్గర నుంచి వచ్చేటప్పుడు నేను కొంచెము శంఖద్రావణము పటిక కొనుక్కొచ్చాను. నేను గదిలో కూర్చొని ఏం చేశాననుకున్నావు? శంఖద్రావకంలో పటిక రంగరించి దానితో గుడ్ల మీద నా పేరు రాశాను. అది ఆరిపోయాక ఆ గుడ్లను నువ్వు ఉడకబెట్టావు, అంతే నేను చేసింది అన్నాడు చంద్రు. అతని తెలివితేటలకు భార్య ఎంతగానో ఆశ్చర్యపోయింది. మరొక కథ పేరు ఆస్తి కోసం. ఈ కథను రచించిన వారు జి లక్ష్మీ నరసింహారావు గారు. ఒక గ్రామంలో శివయ్య అనే రైతు ఉండేవాడు. అతను కొంచెం ఆస్తిపరుడే. అతనికి ముగ్గురు కొడుకులు. ముగ్గురు తండ్రికి వ్యవసాయంలో సాయపడేవారు. కొడుకులకు యుక్త వయసు రాగానే శివయ్య వారికి వివాహాలు చేసి వ్యవసాయ భారమంతా వారికి అప్పగించాడు. కోడళ్ళు కాపురానికి రాగానే శివయ్య జీవితం పూర్తిగా మారిపోయింది. ఆయన ఉదయం లేవగానే ఒక కోడలు ముఖం కడుక్కోవటానికి నీళ్లు అవి తెచ్చిచ్చేది. శివయ్య ముఖం కడుక్కోవటం పూర్తి చేసేసరికల్లా ఇంకో కోడలు ఫలహారం తెచ్చి ఇచ్చేది. ఫలహారం పూర్తి అయ్యేసరికి మూడో కోడలు వీధి అరుగు మీద పురాణ గ్రంథము వ్యాసపీట పెట్టి వెళ్ళేది. ఈ విధంగా కోడళ్ళు శివయ్యకు ఏ లోటు లేకుండా చూస్తున్నారు. కొడుకులు వ్యవసాయం చేసి రాబడి అంతా తెచ్చి శివయ్య చేతిలో పోస్తున్నారు. తన వంటి సుఖజీవి ప్రపంచంలో మరొకడు ఉండడని శివయ్య అనుకునేవాడు. వీధి అరుగు మీద కూర్చొని పురాణం చదువుకునేటప్పుడు ఎరిగిన వారు ఎవరైనా అటుగా వెళితే వారిని పిలిచి పక్కన కూర్చోబెట్టుకుని తనకు కాలం ఎంత సుఖంగా వెళ్ళిపోతున్నదో చెప్పుకునేవాడు. ఇలాగే ఒకనాడు శివయ్య తన మిత్రుడైన రంగయ్యతో తనను తన కొడుకులు కోడళ్ళు ఎంత సుఖపెడుతున్నది చెప్పుకున్నాడు. అంతా విని రంగయ్య, నువ్వు ఇంకొక పని చేశావంటే నీ భారం పూర్తిగా పోయి మరింత సుఖపడతావు. అదేమిటంటే నీ ఆస్తి నీ కొడుకులకు నీ చేతి మీదగానే న్యాయంగా పంచిపెట్టు.
లేకపోతే నీ తదనంతరము ఆస్తి పంచుకునేటప్పుడు వాళ్ళ మధ్య తగువులు రావచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. శివయ్య తన మిత్రుడిచ్చిన సలహా గురించి ఆ రాత్రి బాగా ఆలోచించాడు. అది మంచిదేనని నిశ్చయించుకున్న తర్వాత యావదాస్తిని తన ముగ్గురు కొడుకులకి సమంగా పంచి ఇచ్చేశాడు. ఇది జరిగిన మర్నాటి నుంచి శివయ్య జీవితంలో అతడు ఊహించని మరొక పెద్ద మార్పు వచ్చింది. కోడళ్ళు శివయ్యను గురించి పట్టించుకోవడం మానేశారు. అతని అవసరాలు వాళ్ళు చూడరు. వ్యవసాయంలో ఎంత వస్తున్నది కొడుకులు తండ్రికి చెప్పరు. శివయ్యకు జీవితం దుర్భరమైపోయింది. ఆయన ఇప్పుడు వీధి అరుగు మీద ఎంతో దిగులుగా కూర్చొని ఎరిగిన వారికి తన కష్టాలు చెప్పుకోసాగాడు. శివయ్య స్నేహితుడైన పాపయ్య ఒకనాడు శివయ్య కథంతా విని, నీ ఆస్తి కోసము నీ కొడుకులు కోడళ్ళు నిన్ను ఎంతో శ్రద్ధగా చూశారు. నీ ఆస్తి అంతా వారికి పంచేసినాక వాళ్లకు నీతో అవసరం తీరిపోయింది. నీవు మళ్ళీ సుఖపడాలంటే ఒకటే మార్గం. నేను నీకు రేకు పెట్టెలో 100 రూపాయల చిల్లర ఇస్తాను. రాత్రివేళ నీ గది తలుపులు మూసుకొని ఆ చిల్లరంతా కింద పోసి ఒక్కొక్క నాణెమే పెద్దగా చప్పుడయ్యేటట్లు రేకు పెట్టెలో ఒక చేత్తో వేసినది ఇంకో చేత్తో తీస్తూ ఒక గంట సేపు చప్పుడు చెయ్యి. ఏం జరుగుతుందో చూసుకో అన్నాడు. అటు తర్వాత శివయ్య కోడళ్లకు ప్రతి రాత్రి ఎంతోసేపు శివయ్య గది నుంచి డబ్బుల మోత వినిపించేది. వాళ్ళు మొదట ఆశ్చర్యపోయారు. తర్వాత వారికి మామగారి మీద ఎక్కడలేని శ్రద్ధ, అనురాగము పుట్టుకు వచ్చాయి. మళ్ళా శివయ్యకు వెనకటిలాగే వేళకు ప్రతీదీ అమరుతున్నది. కొడుకులు శివయ్యతో వ్యవసాయానికి సంబంధించిన వివరాలన్నీ శ్రద్ధగా చెబుతున్నారు. శివయ్య జీవితము మళ్లీ సుఖంగా గడుస్తున్నది. తన ఎత్తుపారినందుకు శివయ్య స్నేహితుడు పాపయ్య చాలా సంతోషించాడు. కొంతకాలం గడిచింది. శివయ్య కన్ను మూశాడు. చివరి ఘడియలలో పాపయ్య శివయ్యను చూడవచ్చాడు. శివయ్య ప్రాణం పోగానే ఆయనకు రేకుపెట్టె కోసము కొడుకులు కోడళ్ళు ఆత్రపడుతూ ఉండడం చూసిన పాపయ్య, డబ్బు ఎక్కడికి పోతుంది, ముందు చచ్చిపోయిన వాడికి దహనక్రియలు పూర్తి చేసి తర్వాత నలుగురి సమక్షంలోనూ పెట్టె తెరిచి అందులో ఉన్నది ముగ్గురు అన్నదమ్ములు సమంగా పంచుకోండి అని శివయ్య కొడుకులతో అన్నాడు. పాపయ్య మాట పాటించి శివయ్య కొడుకులు యథావిధిగా తండ్రికి ఉత్తర క్రియలు జరిపి తరువాత పెద్దల సమక్షంలో రేకు పెట్టె తెరిచి చూశారు. దానిలో బోలెడంత చిల్లర మాత్రమే ఉన్నది. దానితో పాటు ఒక చీటీ కూడా ఉన్నది. అందులో ఇలా రాసి ఉన్నది: ఈ పెట్టెలో ఉన్న 100 రూపాయల చిల్లర నా స్నేహితుడైన పాపయ్యది, అది ఆయనకే చెందాలి. ఈ చీటీ చూసి శివయ్య కొడుకులు కోడళ్ళు దిగ్భ్రమ చెందారు. పాపయ్య తన చిల్లర డబ్బులు తాను తీసుకుని వెళ్ళిపోయాడు.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక చిన్న పురాణ కథ విందాం. మృకండు మహర్షి భృగు సంతతి వాడు. అతని భార్య మరుద్వతి. వారికి ఎన్నాళ్లకు సంతానం కలగకపోగా నిష్ఠా నియమాలతో తపస్సులు చేస్తూ క్షేత్రాలు సేవించుకుంటూ కేదార క్షేత్రానికి వచ్చారు. ఒకనాడు కేదారేశ్వరుణ్ణి అర్చించి ధ్యాన నిమగ్నులై ఉండగా, ఇహ మీరు మీ ఆశ్రమానికి వెళ్ళండి, మీకు పుత్రభాగ్యం కలుగుతుంది అని వారికి వినిపించింది. సంతోషంతో వారి ఇంటికి వచ్చి యథావిధిగా గృహస్థాశ్రమ ధర్మాన్ని నిర్వర్తిస్తూ ఉండగా కొన్నాళ్లకు మరుద్వతి మగ శిశువును ప్రసవించింది. అదే సమయంలో ఆకాశం నుంచి వారికి, ఈ పిల్లవాడు అల్పాయుష్కుడు, 12 ఏళ్ల ఆయువు అని ఒక దివ్యవాణి వినిపించింది. అది విని వారు ఆనంద శిఖరాగ్రం నుంచి ఒక్కసారిగా దుఃఖసాగరపు లోతుల్లోకి కూలిపోయారు. చివరకు అంతా ఆ శివుని లీల, మనమేం చేయగలము అని తెప్పరిల్లి పసివాడి బోసునవ్వుల్లో మైమరిచారు. తర్వాత మృకండు కుమారుడికి జాతక కర్మ జరిపించి మార్కండేయుడు అని నామకరణం చేశాడు. దినదిన ప్రవర్ధమానుడై మార్కండేయుడు ఉపనయనమయ్యాక గురుకులానికి వెళ్ళి గురువుల వద్ద విద్యాబుద్ధులన్నీ నేర్చుకొని 11 ఏళ్ల వాడే తల్లిదండ్రుల వద్దకు వచ్చాడు. బ్రహ్మతేజంతో ముద్దులు మూటగట్టుతున్న కుమారుణ్ణి చూడగానే వారి గుండెలు తరుక్కుపోయాయి. ఇంకొక సంవత్సరమే గడువు. మరుద్వతి కుమారుణ్ణి వదలకుండా కౌగలించుకొని కన్నీరు కార్చుతుందే గాని మార్కండేయుడు ఎంత తరచి తరచి అడిగినా అసలు సంగతి చెప్పలేదు. చివరికి మృకండుడే చెప్పలేక చెప్పలేక అతనికి ఒక ఏడాదిలో మృత్యువు ఆసన్నమైతుందని విషయమంతా చెప్పాడు. అది విని మార్కండేయులు ధీరచిత్తంతో కర్తవ్యాన్ని ఆలోచించి, మీరు నన్ను ఆశీర్వదించండి, ఇప్పుడే నేను తపస్సుకు వెళుతున్నాను, శివానుగ్రహంతో మృత్యువును జయించి చిరంజీవినై వస్తాను అని తల్లిదండ్రులకు ప్రణమిల్లాడు. మరుద్వతి మృకండులిద్దరూ కుమారుణ్ణి కౌగలించుకొని చిరంజీవ అని దీవించారు. అదే సమయానికి అక్కడికి నారద మహర్షి వచ్చాడు. మృకండు నారదుణ్ణి పూజించి తమ కుమారుడు గురించి అంతా చెప్పాడు. నారదుడు మార్కండేయుడు దృఢ సంకల్పాన్ని మెచ్చుకున్నాడు. నాయన మార్కండేయ, నువ్వు తిన్నగా గౌతమీ తీరానికి వెళ్ళు. అక్కడ పంచాక్షరీ మంత్రంతో శివుణ్ణి దీక్షతో అర్చించు, నీకు జయమైతుంది అని దీవించి వెళ్ళాడు. మార్కండేయుడు గౌతమీ తీరాన్ని చేరుకొని సైకత లింగాన్ని ప్రతిష్ఠించి, చంద్రశేఖర, నువ్వే నన్ను రక్షించు, నీ పాదాలను ఆశ్రయించిన నన్ను యముడు ఏం చేయగలడు అంటూ దీక్షతో తపస్సు సాగించాడు. లోకాలన్నీ తిరుగుతూ నారదుడు యముడి దగ్గరికి పోయి మృత్యువును తప్పించుకోవటానికి మార్కండేయుడనే మునికుమారుడు తపస్సు చేస్తున్నాడు. ఇహ నీ బలాబలాలు ఎలాంటివో తేలే సమయం వచ్చింది అంటూ చల్లగా చెప్పిపోయాడు. మార్కండేయుడు ఆయువు పూర్తి కావస్తున్నది. యముడు మార్కండేయుడు ప్రాణాలు తోడితెమ్మని తన దూతల్ని పంపాడు. యమకింకరులు మార్కండేయుని సమీపించలేక తిరిగి వచ్చారు.
అప్పుడు యముడే దండాన్ని పాసాన్ని ధరించి కారు ఎనుబోతునెక్కి బయలుదేరాడు. మార్కండేయుడు శివలింగానికి తలను ఆనించి రెండు చేతులతోనూ శివలింగాన్ని గట్టిగా బిగించి పట్టుకొని ధ్యాన నిమగ్నుడై ఉన్న సమయంలో యముడు కాలపాశాన్ని మార్కండేయుడి కంఠానికి విసిరాడు. ఆ పాశము శివలింగం మీదుగా పడి పట్టంతో శివలింగం నుంచి శివుడు ప్రళయ రుద్రుడై తెరుచుకున్న త్రినేత్రంతో ఆవిర్భవించి యముడిపై త్రిశూలాన్ని గురిపెట్టేసరికి యముడు భయంతో గజగజలాడిపోతూ చేతులెత్తి జోడిస్తూ హరహర రక్షించు అంటూ కూలిపోయాడు. శివుడు మార్కండేయుడు తలపై తన అభయహస్తాన్ని ఉంచి, వత్స, నీకు మృత్యువు లేదు, కల్పకల్పాంతరాలు చూస్తూ చిరంజీవిగా ఉంటావు అని వరమిచ్చాడు. తర్వాత దేవతలంతా వచ్చి యముడు లేకపోతే చాలా ఇబ్బందులు వచ్చి పడతాయి గనక యముణ్ణి మన్నించమని శివుణ్ణి కోరారు. శివుడు అనుగ్రహంతో యముడు మళ్ళీ పునర్జన్మ ఎత్తినట్లుగా లేచి తన లోకానికి వెళ్ళాడు. ఆ సమయానికే కుమారుణ్ణి వెతుక్కుంటూ వచ్చిన మరుద్వతి మృకండులు శివానుగ్రహం పొందిన మార్కండేయుని చూసి శివలీలలు కొనియాడుతూ చిరంజీవితో తమ నివాసానికి వెళ్లారు. మార్కండేయుడు బహుకాలము జీవించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.